TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా మీ అందరికీ కూడా ఈ విశ్వావసునామ సంవత్సరం మనకి ఏప్రిల్ నుంచి సంవత్సరాది నుంచి వస్తుంది. అందువలన అంతకుముందు మనకి క్రోధినామ సంవత్సరం ఉంటుంది. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నాడు మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మొత్తం ద్వాదశ రాశుల వారికి కూడా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉందో మనం తెలుసుకుందాం. Vrushabha Rasi ముందుగా మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కనుక మనం పోల్చుకున్నట్లయితే Vrushabha Rasi వారికి ఎలా ఉంటుందండి అంటే, ఈ యొక్క గురుడు మనకి మారుతున్నాడు. గురుడు మారి ఎక్కడికి అండి, మేషం నుంచి వృషభం నుంచి మిథున రాశి సంచారము. ఆ తర్వాత మళ్ళీ ప పద్దెనిమిది అక్టోబర్ తర్వాత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో గురుడు కర్కాటక రాశి సంచారం చేస్తున్నాడు. కాబట్టి దీని మళ్ళీ ఈ పరిస్థితి రీత్యా మనకి ఈ పద్దెనిమిది అక్టోబర్ వరకు చాలా అత్యద్భుతమైనటువంటి ధనాదాయాన్ని వృషభ రాశి వారు చేస్తారు. ఆ తర్వాత కొంచెం పద్దెనిమిది అక్టోబర్ తర్వాత ఆ డబ్బులు చాలా ఖర్చు అవడము, విందు వినోద కార్యక్రమాలకి ఇవన్నీ ఖర్చు అవడం జరుగుతుంది. ఇప్పుడు మనం కనుక రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చూసుకుంటే ఓపెనింగ్ ఓపెనింగ్ బ్యాట్స్మెన్నే సచిన్ టెండూల్కర్ లాగా మనకి సంక్రాంతి అనేటటువంటి పండగ పెద్ద పండగ వచ్చింది. దానికి కోడి పందాలు వద్దని చెప్పి గవర్నమెంట్ చెప్తున్నా మనం ఆడుతూ ఉంటాం. అత్తగారు ఇళ్ళకి వెళుతున్నారు, అందువలన బంధుమిత్రులు అందరితో కలుస్తారు కాబట్టి మీ జేబులో దాచుకున్నటువంటి డబ్బులన్నీ కూడా అయిపోతాయి. ఇప్పుడు ఖర్చు అధికంగా ఉంటుంది, మరి ఆదాయం చాలా బాగుంటుంది. ఇక కుటుంబంలో అనేకమైనటువంటి కలతలు అనేటటువంటి వస్తాయి కదా, ఇవన్నీ కూడా మనకి కేతు మే ఇరవై దాటిన తర్వాత రెండు వేల ఇరవై సంవత్సరంలో ఇరవై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి అక్కడి నుంచి మనకి అర్ధాష్టమ కే కేతు జరుగుతున్నాడు. కాబట్టి ఈ మనకి విదేశాలకు వెళ్ళేటటువంటి వాళ్ళందరికీ కూడా ఇది శుభప్రదమైనటువంటి అంశం. ఇది విదేశాల్లో మీరు జెండా ఎగరవేస్తారు, మీరు కోరుకున్న కోర్సుల్లో కోరుకున్న సీట్లు మీకు రావడం అనేటటువంటివి జరుగుతాయి. ఆ విధంగా సినిమా యంత్రాంగ రంగంలో మీరు టెక్నీషియన్స్, తర్వాత కళాకారులంతా కూడా గౌరవింపబడతారు. అలాగే ఈ యొక్క మీడియా జర్నలిజంలో రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలా బ్రహ్మాండంగా సెటిల్ అవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మనకి రవి మనకి పన్నెండు ఫిబ్రవరి తర్వాత మనకి కుంభరాశి ప్రవేశం అనేటటువంటిది జరుగుతుంది.
కాబట్టి అప్పుడు మనకి ఈ వృషభ రాశి వారందరికీ కూడా కాస్త కాస్తగా ప్రభుత్వంలో పలుకుబడి పెరుగుతుంది, ప్రమోషన్స్ వస్తాయి, ట్రాన్స్ఫర్లు కొంచెం మీరు కోరుకున్న చోట్ల కాకపోయినప్పటికీ కూడా దగ్గరగా రావడము, దీని ద్వారా మహిళలంతా కూడా చాలా సంతోషంగా ఫీల్ అవ్వడము, ఇళ్లలో ఆడవాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు వీళ్ళందరూ కూడా మనకు అమ్మయ్య మమ్మల్ని గుర్తిస్తున్నారు అనేటటువంటి ధోరణితో ఈ యొక్క వృషభ రాశి వారు వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క కుజుడు మరి జూన్ ఆరు తర్వాత మనకి మీనరా సింహరాశి ప్రవేశం చేస్తున్నాడు. మరి ఈ లోపల మనకి సోదరుల నష్టము కానీ, సోదరుల డెవలప్మెంట్ మీద ఆధారపడడం కానీ, సోదరులు అక్కా చెల్లెలకు కొంచెం హాని జరగడం కానీ ఈ యొక్క వృషభ రాశి వారికి జరగడం అనేటటువంటిది చాలామందికి ఉంటుంది, అందరికీ జరగదు, ఇది కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్పాలి కాబట్టి. అలాగే ఈ యొక్క బుధుడు మనకి రెండు అక్టోబర్ తర్వాత తులారాశి సంచారం చేయడం వల్ల మనకి షష్ఠ బుధుడు చక్కగా ఆయుర్దాయాన్ని, ఆరోగ్యాన్ని ఇవన్నీ కూడా ఇస్తాడు. ఈ యొక్క మిత్రక్షేత్రంలో ఉన్నటువంటి ఈ బుధుడు మరి రవితో పదిహేడు అక్టోబర్ నుంచి మనకి ఇవన్నీ ఉండడము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఇవన్నీ కూడా కాస్త వింతగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా ఈ వృషభ రాశి వారు చక్కగా అన్ని రంగాల్లో కూడా బాగుంటారు. పోలీస్ డిపార్ట్మెంట్, సెక్యూరిటీ అందరికీ కూడా ప్రమోషన్స్ వస్తాయి. ఇక పరిహారాలు మనం ఏం చేసుకోవాలంటే వృషభ రాశి వారికి కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదువుకోండి, కేతువుకు కిలోం పావు ఉలవల్ని అన్ని రంగులు ఉన్నటువంటి చిత్రవర్ణం కలిగినటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనము చక్కగా దానం చేయండి. ఈ కేతువుకి ఎప్పుడు మంగళవారం నాడు, సోమవారం నాడు చేయండి. సోమవారం నాడు చేసిన తర్వాత రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ మంగళవారం నాడు నీళ్లు పోయండి. ఈ విధంగా కనుక చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. మరి వచ్చే సంవత్సరం మళ్ళీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మనందరం తిరిగి కలుసుకుందాం. శుభమస్తు. ద్వాదశ రాశుల వారందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ మళ్ళీ కలుద్దాం. సెలవు.